నార్మల్ హ్యాండ్ కట్ చేసినంత ఈజీగా పఫ్ హ్యాండ్ కట్ చేసుకోవచ్చు. మామూలుగా హ్యాండ్ కట్ చేస్తాం కదా, పైకి ఇలా త్రీ ఇంచెస్ లేదా టూ అండ్ హాఫ్ అలా తీసుకోవచ్చు తక్కువ క్లాత్ ఉన్నప్పుడు. ఇప్పుడు ఇటు సైడ్ కూడా అదే త్రీ ఇంచెస్ తీసుకుని ఇలా బాక్స్ డ్రా చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా నేను చూపిస్తున్నట్టు కరువు తీసుకుంటే పఫ్ హ్యాండ్ రెడీ అయిపోతుంది. ఇప్పుడు పైన మనం టక్ ఇచ్చుకోవాలి ఎక్స్ట్రాగా తీసుకున్న త్రీ ఇంచెస్ దగ్గర, ఎందుకు అంటే ప్రిల్స్ పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ చిన్న కార్నర్లో తీసుకుంటే సరిపోతుంది, పై వరకు తీయనవసరం లేదు. ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడం కోసం మార్కింగ్ చేసుకోండి. లోత్ తీసిన రెండు ఒకే సైడ్కి ఉన్నాయా లేదా చూసుకుని ఇలా జాయిన్ చేసి పెట్టుకోవాలి మెయిన్ పీస్ లైనింగ్. ఇప్పుడు టక్ ఇచ్చాం కదా, అక్కడ నుంచి ప్రిల్స్ అనేది ఫస్ట్ ఇలా మిషన్ వైపుకి పెట్టుకోండి మిడిల్ వరకు కూడా. అక్కడ నుంచి మన వైపుకి పెట్టుకోవాలి. ఇలా ఆపోజిట్లో పెట్టుకోవడం వల్ల తక్కువ క్లాత్ అయినా కూడా మనకి బుట్ట అనేది పర్ఫెక్ట్గా లేచినట్టు ఇలా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇప్పుడు మిడిల్ నుంచి ఇలా జాయిన్ చేసుకోండి. ఇలా జాయిన్ చేసుకునేటప్పుడు కూడా చూసారా పర్ఫెక్ట్గా సరిపోయింది మనకి. హ్యాండ్ కటింగ్ కరెక్ట్గా ఉంది అంటే స్టిచ్చింగ్ కూడా అంతే కరెక్ట్గా వస్తుంది. ఫుల్ వీడియో అనేది కింద ఇస్తాను, చెక్ చేయండి. అలానే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. చూసారా పఫ్ ఎంత బాగా వచ్చిందో, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి.